క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా hospitals.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం నివాసి పోలీస్ కానిస్టేబుల్ అయినటువంటి షేక్ బాబుల్ రమీజా దంపతుల వారి కుమార్తె చిన్నారి షేక్ సాదియా పుట్టినరోజు సందర్భంగా సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కావలిపట్టణం శివరామ సుబ్బయ్య గిరిజన కాలనీలోని నిరుపేదలకు భోజనం ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాతలు షేక్ బాబుల్ రమీజా దంపతులు మరియు వారి కుమార్తె చిన్నారి సాదియా, సంస్థ అధ్యక్షుడు సురేంద్ర పాల్గొనడం జరిగింది. దాత కానిస్టేబుల్ షేక్ బాబుల్ మాట్లాడుతూ సంయుక్త సేవా సంస్థ ద్వారా గత కొన్ని సంవత్సరాలుగా వారి పిల్లల పుట్టినరోజుల సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నామని తెలిపారు. దీనిలో భాగంగానే నేడు వారి పెద్ద కుమార్తె చిన్నారి షేక్ సాదియా పుట్టినరోజును పురస్కరించుకొని శివరామ సుబ్బయ్య గిరిజన కాలనీలోని పేదలకు భోజనం ప్యాకెట్ల వితరణ చేయడం జరిగిందని తెలిపారు. ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు తమకు సపోర్ట్ చేస్తున్న సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్రకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామని తెలిపారు. ఈ సందర్భంగా సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మాట్లాడుతూ తమ యొక్క సంస్థ ద్వారా నిరుపేదలకు ఆకలి తీర్చిన దాతలు షేక్ బాబుల్, రమీజా, సాఫియాలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నామని తెలిపారు. అలాగే ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్నారి షేక్ సాదియాకు సంయుక్త సేవా సంస్థ ద్వారా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడు చిన్నారికి మంచి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
పో పిలవండి పిలవండి.
ఆ పాముని అక్కడ నిలబడుకో. దా. దా. పట్టుకో గట్టిగా.
పోరా.
ఆజ్యం తెగిపోద్ది.
దాన్ని పసబెట్లమ్మా, దాన్ని పసబెట్టి రెండు మాటలు.
సార్ ఇంకొకటి ఇవ్వండి.
ఎట్రాపమ్మా, ఎట్రా
సరే ఉండు, ఒక్క నిమిషం.
పట్టుకొని పట్టుకొని దా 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 ఇంకరా.
దమ్మా,
ఇంకాడికి పాప సరిపోద్ది. కార్డు పట్టుకొస్తా మా అమ్మదాన్ని.
పట్టుకో, ముందు పట్టుకో.
అమ్మ ఇద్దాం.
సార్ అందరికీ నమస్కారం. కావలి ప్రజానికి నా పేరు షేక్ బాబుల్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ కానిస్టేబుల్గా జాబ్ చేసుకుంటున్నాను. నేను ఒక మధ్యతరగతి కుటుంబాల యొక్క అవస్థలను చూసి ఈరోజు మా ప్రతి మా ఇంట్లో జరిగే ప్రతి కార్యక్రమంలో, అంటే పిల్లల బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ, మేమేంటంటే ఇంట్లో కంటే బయట వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి మా పిల్లల్ని కూడా మా మాలాగా వాళ్ళు కూడా రేపు ఎదిగి వాళ్ళు కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా అనాథలని గుర్తించి మేమంటే ఇక్కడ కావలిలో శివరామ సుబ్బరాయ కాలనీ దగ్గర మా మా పాప బర్త్డే షేక్ షా సాదియా బర్త్డే సందర్భంగా వాళ్ళకి అన్నదానం చేయడం జరిగింది. ఇటువంటి అన్నదానంలో సహకరిస్తున్నటువంటి సంయుక్త కా సేవా సంస్థ ఆధ్వర్యంలో మన సురేందర్ సారు చాలా ప్రముఖ పాత్ర వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు మీలాంటి ఇటువంటి చాలామంది మమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఒక్కరు మారినా మాకు సంతోషంగా ఉంటుందని మేము అదే విధంగా చేసుకుంటూ అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాం. Thank you sir, thank you.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.